పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. అలానే తృతీయ స్థానంలో కుజ శుక్ర శని గ్రహాలు, చతుర్థ స్థానంలో రవి బుధ రాహు గ్రహాల యొక్క సంచారము జరుగుతున్నది. ఇక్కడ ధనుర్రాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం ఉంది. కారణం ఏమిటంటే గ్రహబలం చాలా విశేషంగా ఉంది. చేసేటటువంటి స్వల్పమైనటువంటి ప్రయత్నంతో అద్భుతమైనటువంటి విజయాలు ఆవిష్కృతమవుతాయని చెప్పవచ్చు. మీకోసం మీరు చేసేటటువంటి ఏ పనైనా సరే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీరు గతంలో చేసినటువంటి మంచి పనుల యొక్క ఫలితాన్ని ప్రస్తుతం అనుభవించబోతున్నారు. అంటే కర్మఫలం. గతంలో మీరు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఏ చిన్న మేలు ఇతరుల కోసం చేసినా సరే దాని యొక్క ఫలితాన్ని ఇక్కడ ఈ మాసం ద్వితీయ పక్షంలో మీరు పొందబోతున్నారు అని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే ధనుర్రాశికి ద్వితీయ స్థానాధిపతి తృతీయ స్థానాధిపతి అయిన శని తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, పైగా శుక్రుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన కార్యాలు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీ కటాక్షం కలగటానికి సరైనటువంటి సమయం. దాంతోపాటు తృతీయ స్థానం అంటే మనకు ధైర్య సాహసాలకు, సహకారానికి, కమ్యూనికేషన్స్కి, రిలేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే తృతీయ స్థానంలో కుజ శని శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదో ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. దూరం అయిపోయినటువంటి బంధాలన్నీ కూడా బాగా దగ్గర అవుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా మీ రాశికి పంచమాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. డేరింగ్, డైనమిక్, డాషింగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆ డెసిషన్స్ను అమలు చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. అద్భుతమైనటువంటి శుభయోగం, శుభకాలం. ఎటు చూసినా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విజయమే కనిపిస్తూ ఉన్నది.
అలానే చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం. చతుర్థ స్థానం అంటే విద్యాస్థానం, సుఖస్థానం, గృహస్థానం, మాతృస్థానం. ఈ స్థానంలో రవి, పితృకారకుడైనటువంటి రవి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇప్పటి వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉన్నారో, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, అటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆనంద స్థితి కలుగుతూ ఉంది. అలానే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ మాసంలో చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. కానీ చాలా కాలం నుంచి ఉద్యోగంలో సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఈ మాసంలో దాని యొక్క తీవ్రత కొద్దిగా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ మంచిగా ఉంటాయి, చక్కగా ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ధనుర్రాశి వారు అనుభవించినటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి చక్కటి ఆరోగ్యం వైపుకు అడుగులు పడుతూ ఉంటాయి. 16వ తేదీ ఉదయం నుంచి 31వ తేదీ రాత్రి వరకు డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉండబోతుందంటే, 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. చేయాలనుకున్నటువంటి పని కరెక్ట్గా చేయలేకపోతూ ఉంటారు. ఇక 17వ తేదీ ఉదయం 4:23 నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు బ్రహ్మాండమైనటువంటి విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం. ముఖ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో చక్కగా విజయం లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ తీసుకుంటారు. కుటుంబంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, వేటి మీద ఫోకస్ చేయాలి. ఇప్పటిదాకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను సరిగా పట్టించుకోక నిర్లక్ష్యం చేసినటువంటి ధనుర్రాశి వారు ఈ పర్టికులర్ టైంలో కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా ఫోకస్ చేయటం వల్ల కుటుంబపరమైనటువంటి ఆనందం అనేటటువంటి చక్కగా పెరుగుతుంది అని చెప్పాలి. మరొకటి ఏమిటంటే ఇక్కడ 19వ తేదీ మధ్యాహ్నం 1:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు అన్నీ మీ చేతుల్లోనే ఉన్నట్టుగా అనిపిస్తాయి అన్నీ, కానీ ఏ పని కూడా అనుకూలంగా మారదు. ఈ 19వ తేదీ నుంచి 21వ తేదీ రాత్రి వరకు చేసేటటువంటి ఏ పనైనా సరే రకరకాలైన ఒడిదుడుకులతోటి, ఆర్థిక నష్టాలతోటి, సమస్యలతోటి, ఆటంకాలతోటి మొదలవుతుంది, ఆటంకాలతో పూర్తవుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు చేయవలసి వచ్చినప్పుడు ఈ రోజుల్లో చేయకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు అనుకూలమైనటువంటి సమయం కాదు.
తర్వాత 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉండేటటువంటి సమయం విశేషమైనటువంటి యోగాన్ని, అపరిమితమైనటువంటి భాగ్యాన్ని ఇస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకునేటటువంటి వారికి మీ యొక్క నిర్ణయాలను ఎదుటి వారికి చెప్పడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు ఆ తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో ఇప్పటి వరకు ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. 24వ తేదీ మధ్యాహ్నం 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిగా సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. 26వ తేదీ రాత్రి నుంచి 29వ తేదీ మధ్యాహ్నం 2:10 వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం. 29వ తేదీ మధ్యాహ్నం 2:10 నుంచి 31వ తేదీ రాత్రి 10:57 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు, ఆర్థిక నష్టాలు, కొన్ని కొన్ని సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఈ సమస్యలు అనేటటువంటివి తొలగిపోవటానికి ఈ మాసం ద్వితీయ పక్షంలో ముఖ్యంగా ధనుర్రాశి వారు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు ఉద్యోగపరంగా దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అటువంటి వారు బుధవారం రోజున విష్ణు దేవాలయంలో తులసి మాలను సమర్పించి 11 ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే ఉద్యోగపరంగా ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి సత్ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే ఇంకా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు అంటే పడుతుంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉండాలి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకున్న దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.